యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 50. ఈ కీర్తనలో దేవుని యొక్క ఉగ్ర తీర్పులు లేకపోతే జడ్జ్మెంట్స్, న్యాయ తీర్పులు రావడం మనము చూడొచ్చు. ఈ కీర్తనని ప్రాముఖ్యంగా 4 భాగాల్లో విభజిస్తా వచ్చారు. మొదటి భాగము ఉపోద్ఘాతంగా రాస్తా వచ్చారు, మొదటి 6 వచనాలు. ఆ తర్వాత ప్రభు తన ప్రజలతో మాట్లాడుతూ ఉంటున్నాడు, 7వ వచనం నుంచి 15వ వచనం వరకు. 16వ వచనం నుంచి 21వ వచనం వరకు ప్రభు దుష్టులతో మాట్లాడుతుంటున్నాడు. చివరి 2 ముగింపుగా రాస్తా ఉంటున్నారు. దుష్టులు ఏమైపోతారు, ఆ తర్వాత నీతిమంతులు ఏమవుతారు అనేది చివరి 2 వచనాల్లో రాస్తున్నట్టు మనము చూడొచ్చు. ఇక్కడ మొదటి 6 వచనాల్లో దేవుని యొక్క గుణగణాల్ని మనం చూస్తా వచ్చినట్లయితే ప్రభు తన గురించి తాను చెబుతా ఉంటున్న మాటలు. మొదటి వచనంలో సూర్యుడు ఉదయించే స్థలం నుంచి సూర్యుడు అస్తమించే స్థలం వరకు ప్రభు మాట్లాడుతా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఆయన విశ్వమంతట్లో ఉనికి కలిగిన వాడు, ఆయన సర్వాంతర్యామి అనే విషయాన్ని ప్రత్యక్షపరచుకుంటా ఉంటున్నాడు. ఈ విషయాన్ని మనం గ్రహించడం చాలా అవసరం. దేవుని స్వభావం, దేవుని గుణగణాల్ని మనం ఎరిగి ఆ దేవుని గుణగణాల్ని మనం నమ్మాలి. దేవుడు ఎవరో మనం తెలుసుకుంటే అప్పుడు మాత్రమే ఆయనకి నచ్చిన జీవితాన్ని మనం బ్రతకగలం. ఒక వ్యక్తి ఎవరో మనం తెలుసుకుంటేనే ఆ వ్యక్తి ఆకలిని, ఆ వ్యక్తి ఆశని మనం గుర్తుపట్టగలిగినట్టు, ప్రభు ఎవరో మనం తెలుసుకుంటే అప్పుడు మాత్రమే ఆయనకి ఏమి నచ్చుతుందో మనము నిజముగా ఆయనకి ఇవ్వగలం, ఆయనకి నచ్చినట్టు మనం జీవించగలం. లేని యెడల మనము అపోహలో జీవిస్తాం. మనకి నచ్చింది ఆయనకి ఇస్తూ ఆయనకి నచ్చుతుందేమో అని అనుకుంటాం, కానీ అది అపోహ మాత్రమే. కనుక ఇక్కడ ప్రభు ఎవరో మనం అర్థం చేసుకోవాలి. ఆయన సర్వాంతర్యామి. ప్రభుకి అపనమ్మకస్తుడుగా జీవిస్తున్న ప్రతి ఒక్కడు, లేక ద్వంద్వ జీవితం జీవిస్తూ, లేక వేషధారంతో జీవిస్తున్న ప్రతి ఒక్కడు దేవుడు సర్వాంతర్యామి అనే సంగతిని ఆ క్షణానికి మరిచిపోతాడు, లేక దాన్ని తీవ్రంగా తన హృదయంలో స్వీకరించడు. కాబట్టి అలా జీవిస్తాడు. రెండవ వచనంలో ఆయన తన తేజస్సుతో ప్రకాశిస్తున్న వాడిగా, మూడవ వచనంలో ఆయన మౌనంగా ఉండకుండా ఆయన వచ్చి ఆయన ముందు మంటుందని, ఆయన చుట్టూ ఒక తుఫాను రేగుతా ఉందని, ఇది అలంకార భాషలో రాస్తా ఉంటున్నారు. ఇంకో మాటలో దేవుని తీర్పుల్ని, న్యాయ తీర్పుల్ని వర్ణిస్తా ఉంటున్నారు కనుక అలంకార భాషలో మంట, తుఫాను అనే పదజాలంలో ఈయన ఉపయోగిస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా 5వ వచనంలో ఆయన ప్రాముఖ్యంగా అంటున్నాడు, ప్రతిష్ఠించపరచబడిన వారలారా, నిబంధన యజ్ఞము లేకపోతే బలితో నిబంధన చేసుకున్న వారలారా నా దగ్గరికి రండి అని పిలుస్తా ఉంటున్నాడు. కనుక ప్రభు యొక్క మనసు ఏనాటికైనా మనం ఆయన దగ్గరికి రావడమే. ఆదాము నుంచి ఆయన యేసుక్రీస్తు ప్రభు వరకు, యేసుక్రీస్తు ప్రభు ద్వారా మళ్ళా నశించిన వారిని పిలుస్తానే వచ్చాడు. చివరికి ఆయన ప్రత్యక్షమై ఆ రోజు మనల్ని పిలుస్తాడు. మనల్ని పిలిచి ఎప్పటికీ నాకు దగ్గరికి రండి, నా దగ్గరికి రండి అనే ఆ మాటని ప్రభు మరలా మరలా పిలుస్తా ఉంటున్నాడు. కనుక ఆ మనస్సుని మనం గుర్తెరగాలి. ఈ ప్రభువు న్యాయం కలిగిన ప్రభు. ఈ ప్రభు తన ప్రజలతో 7వ వచనం నుంచి ఆయన మాట్లాడుతూ ఆయన తన ప్రజలతో 15వ వచనం వరకు చెబుతా ఉంటున్నాడు. 7వ వచనం నుంచి ఆయన చెబుతా ఉంటున్న మాటలు, మీ మీద నాకేమీ నింద లేదు, మీ మీద ఏదో శిక్ష వేయడానికి ఏదో అర్హమైన దోషం ఏమి లేదు, కానీ మీరు నేను ఎవరినో గ్రహించండి అని ఒకసారి మరలా వారిని ఉత్తేజపరుస్తా ఉంటున్నాడు. ప్రభుని గుర్తెరగడానికి వారిని ప్రోత్సాహపరుస్తా ఉంటున్నాడు. ఇదిగో మీరు తీసుకుని వచ్చే బలి అర్పణలు, మీరు తీసుకుని వచ్చే దహన బలులు, మీరు తీసుకుని వచ్చే ఇవన్నీ ఎప్పుడూ నా ముందే ఉంటాయి, ఎప్పుడూ మీరు తీసుకొని వస్తా ఉంటున్నారు. దీని విషయంలో ఏం లోటు లేదు. అంటే మీరు మత ఆచరణ విషయంలో ఏం లోటు లేదు. ఆ తర్వాత మతమును చేసే విషయంలో, మతము యొక్క నియమాలను నెరవేర్చే విషయంలో ఏ లోటు లేదు. అయితే మీరు నేనెవరో గ్రహించండి, నేనెవరో తెలుసుకోండి అని చెప్తా ఉంటున్నాడు అని చెప్పి ఆయన అక్కడి నుంచి చెప్తాడు. 9వ వచనం నుంచి, సాలలో పశువులు నాకేం అవసరం లేదు, లేకపోతే మేకలు నాకేం అవసరం లేదు, అడవిలో ఉంటున్న పశువులన్నీ నావే కదా, అంతేకాకుండా 1000 కొండల మీద పశువులు నావే కదా, ప్రతి పక్షి పర్వతం మీద ఉంటున్న ప్రతి పక్షి నాకు తెలుసు, పొలంలో ఉంటున్న ప్రతి పురుగు నావే అని చెప్తా ఉంటున్నాడు. ఒకవేళ నాకు ఆకలిస్తే నేను తినుకోలేనా, నేను తీసుకోలేనా, నేనేమన్నా రక్తాలు తాగి నేనేమన్నా మాంసం తినేవాడినా అంటే ప్రభు నన్ను అర్థం చేసుకోండి అని ఉత్కృష్టంగా ఆయన వారితో మాట్లాడడం మనం ఇక్కడ చూడొచ్చు. ఆయన ఎప్పుడైతే వారితో ఈ మాట మాట్లాడితే ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభు అని అంటే, మీరు నాకు ఇచ్చినప్పుడు మీరేదో ఉద్ధరించేస్తున్నారు, నేనేదో ఖాళీ అయిపోయాను, దివాలా తీస్తున్నాను, మీరు ఇచ్చి నన్ను బతికిచ్చారు అన్నట్టు అనుకోవద్దు. మీరు బలి అర్పించేటప్పుడు నా దాంట్లో నుంచి తీసి నాకే ఇస్తున్నారు. మీరు ఇచ్చింది అదేదో మీది కాదు, ఈ ప్రపంచంలో ఏది ఎవరిది కాదు. కీర్తన 24 మొదటి వచనంలో అంటాడు, భూమియు దాని సర్వసంపూర్ణత, లోకమును దాని నివాసులు యెహోవావే, సమస్తం ఆయనదే. కాబట్టి దావీదు కూడా ఇదే మాట అంటాడు మొదటి దినవృత్తాంతాలు 29లో, నీ స్వసంపాద్యములో నుండి కొంత మేము నీకు ఇచ్చి ఉన్నాము అంటాడు. అంటే ఆయన ఇచ్చిన దాంట్లో నుంచే మనం ఆయనకి ఇవ్వడమే. కనుక మనం ప్రభువుని గ్రహించాలి. ఆయనకి ఇచ్చేటప్పుడు మనమేదో ఆయనకి ఇచ్చేసి ఉద్ధరించే వాళ్ళం ఏం కాదు, ఆయన దాంట్లో నుంచి కాస్త తీసి ఆయనకి ఇస్తున్నాము అంతే అనే సంగతిని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. ఇది మాత్రమే మన స్థితి, మనం ఆయన దాంట్లో నుంచి ఆయనకి ఇస్తున్నాం. కనుక మనం గర్వించడానికి వీల్లేదు, మనము నేను ఇచ్చాను కదా అనడానికి వీలు లేదు, లేకపోతే నేనేదో దేవుణ్ణి ఉద్ధరించాను, దేవుడు నాకు అచ్చి ఉన్నాడు అనే ఆ విషయాన్ని ఎన్నడూ తలచ్చకూడదు. మనం ఏనాటికైనా మనమే ఆయనకు అచ్చి ఉంటాం, కానీ ఆయన ఎవరికి అచ్చి ఉండాల్సిన అవసరం లేదు, ఆయన ఎవరికి అచ్చి ఉండడు. ఎక్కడైనా ఆ పదం బైబిల్లో మనకు కనిపిస్తుందంటే ఆయన జాలిని బట్టి అలంకార భాషలో నేను మీకు అప్పు ఉన్నాను అంటే పేదోడికి ఇచ్చేవాడు, యెహోవాకు అప్పు ఇచ్చేవాడు అని అంటే ఇక అలంకార భాషలో ఆయన నువ్వు మంచి పని చేశావు అని చెబుతా ఉంటున్నాడు తప్ప దేవుడు ఎవరికి అచ్చుండే దేవుడు కాదు. ఆయన అచ్చి ఉండే పనే లేదు, అంతా ఆయనదేగా. కనుక ఈ అవగాహనతో అర్పించమని చెప్తున్నాడు. ఆ తర్వాత 14, 15 వచనాల్లో ఆయన మాట్లాడుతూ ప్రభు ప్రాముఖ్యంగా ఏం చేయాలో చెప్తా ఉంటున్నాడు. మీరు స్తుతి యాగమును అర్పించండి ప్రభుకి. స్తుతి యాగం ఏంటి? రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో చాలా చక్కగా రాస్తాడు. సజీవ బలి అని కొత్త నిబంధన భాషలో రాస్తాడు. అంటే ప్రభుకి ఆ స్తుతి చేసేటప్పుడు అదేదో వెల ఇవ్వక కాదు. దావీదు చాలా చక్కగా అరౌనా కళ్ళం దగ్గరకు వచ్చి ఈ మాట అంటాడు, నాకు వెలలేనిది తీసుకొని వచ్చి నా ప్రభుకి నేను ఇవ్వను, వెల ఇచ్చి కొన్నదే నా ప్రభుకి ఇస్తాను అని చెబుతా ఉంటున్నాడు. అంటే తన ప్రభుకి తను ఇచ్చేటప్పుడు విలువైనది మాత్రమే ఇస్తాను అని చెబుతా ఉంటున్నాడు. మనం కూడా మన ప్రభుకి ఇచ్చేటప్పుడు, స్తుతి ఇచ్చేటప్పుడు అది ఖరీదైనదిగా ఉండాలి. అబ్రహాం అయితే ఇస్సాకునే ఇచ్చాడు, అట్లా ఖరీదైంది. ఆ స్త్రీ వచ్చి అచ్చ జటామాంసి కోసేస్తా వచ్చింది, ఖరీదైనది ఇవ్వగలిగి ఉండాలి. ఆయనని ఎవరో మనం గ్రహించినప్పుడు అప్పుడు మనం ఏదో బలులు ఇచ్చేయడం కాదు కానీ, ఏదో పద్ధతి వరకే కాదు కానీ, మనకున్నదంతా ఇష్టపూర్తిగా ఆయనకి అర్పించగలము. ఆ అర్పణగా మనం ఆయనని ఖరీదుతో మనం ఆయనను స్తుతించగలము. అంతేకాకుండా ఈ అనుభవం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు రెండో అనుభవం గురించి ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. నీ మొక్కుబడులు నువ్వు ఆయనకి చెల్లిస్తావు. మొక్కుబడులు ఆయనకి చెల్లించడం అంటే ఏదైతే ఆయనకి మాట ఇచ్చావో ఆయనకి నువ్వు బ్రతకడం నేర్చుకుంటావు, అప్పగించుకోవడం నేర్పించుకుంటావు. ఏదో అర్పణ అర్పించేసి వెళ్ళిపోవడం కాదు కానీ నువ్వు అర్పించే వాడిగానే నిత్యము నిన్ను నీవు అర్పించుకుంటా జీవిస్తావు. కనుక అర్పణ నిజముగా అర్పణ ఇచ్చేవాడు తను తాను కూడా అర్పించుకోవాలి. తను తాను అర్పించుకోకుండా ఉట్టి అర్పణ ఇచ్చేవాడు దుష్టుడు. అదే మాట 17 నుంచి 21 వరకు ఆయన, మీరు దొంగలు, మీరు ఇష్టం వచ్చినట్టు బతుకుతారు, మిమ్మల్ని మీరు అర్పించుకోకుండా ఏదో బలులు ఇస్తున్నారు ఏంటి అని ఆయన దుష్టులని చాలా భయంకరంగా గేలి చేస్తూ మాట్లాడుతూ ఉంటున్నాడు. మీ ఇష్టం వచ్చినట్టు బతుకుతున్నారు, మిమ్మల్ని మీరు అర్పించుకోకుండా మీ బలులు నాకు అవసరం లేదని చెప్తున్నారు. మనల్ని మనం అర్పించుకుంటూ మన అర్పణలు ఇస్తేనే అది యోగ్యమైన అర్పణ.
అంతేకాకుండా 15వ వచనంలో ఆయన అంటున్నాడు, నువ్వు ఏదో వచ్చావు, అర్పించావు, నిన్ను అర్పించుకున్నావు, వెళ్ళిపోవడం కాదు, నాతో సంబంధం కలిగి ఉండు అని చెప్తూ 15వ వచనంలో అంటున్నాడు, ఆపత్కాలం వచ్చినప్పుడు నాకు మొరపెట్టు, నేను నీకు విడుదల ఇస్తాను, నువ్వు నన్ను గనపరుస్తావు. అంటే ఇది ఒక చక్రంగా చెబుతా ఉంటున్నాడు. ఈ చక్రము ఏంటి అని అంటే, ఇదిగో నువ్వు నన్ను గనపరుస్తావు, ఆ తర్వాత నువ్వు నాకు అర్పిస్తావు, ఆ తర్వాత నేను నీకు మరలా ఆపత్కాలంలో మళ్ళీ సాయం చేస్తావు, మళ్ళీ నువ్వు నన్ను గనపరుస్తావు. ఈ యొక్క అంతులేని చక్రం గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ తర్వాత 23వ వచనంలో కూడా ఇదే మనసుతో ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, బలర్పించు, నాకు బలర్పిస్తూ నాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారు నన్ను గనపరుస్తారు, అట్టి వారికి లేక యథార్థంగా బ్రతుకు వారికి నా రక్షణ నేను చూపిస్తాను. యథార్థంగా బ్రతకడం అంటే ప్రభా నిన్ను సంతోషపెట్టడానికి బ్రతకాలి. యథార్థంగా లోపం లేకుండా జీవితం అంటే ప్రభుని సంతోషపెట్టే ఆ మనసు కలిగి జీవించు. ఆ మనసు కలిగి బ్రతికే వాళ్ళకి ఆయన రక్షణ చూపిస్తాడు. ఏంటి ఆ రక్షణ అని అంటే గత రక్షణ, ప్రస్తుత రక్షణ, భవిష్యత్ రక్షణ అని చూసాం కదా. అంటే భవిష్యత్ రక్షణ ఆయన ప్రత్యక్షం అవడమే, ఆయన ప్రత్యక్ష మనం ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర ఉండిపోవడమే, ఇదే భవిష్యత్తు రక్షణ. ఈ రక్షణలోనికి ఆయన నీతిమంతుల్ని యథార్థవంతులు తీసుకుని వస్తాడు. కనుక మనం ఆయనకి ఇచ్చేటప్పుడు ఆయనదే ఆయనకి ఇస్తున్నామని గుర్తుపెట్టుకోవాలి. మనం అర్పించుకుంటూ అర్పణ ఆయనకి తీసుకొని రావాలి. ఆ అర్పణ తీసుకున్న తర్వాత ఆయనతో విడిపోవడం కాదు, మళ్ళీ ఆయనకు మొరపెట్టడమే, మళ్ళీ ఆయన సహాయం పొందడమే, మళ్ళీ ఇదే చక్రము. చివరికి ఒక దినాన మనం ఆయనను చూస్తాం, నిత్యత్వం ఆయనతో ఉంటాం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, ఈ చక్కటి కీర్తన బట్టి నీకు వందనాలు. మా జీవిత యాత్రలో దేవా నిత్యము నిత్యము మాకున్నదంతా నీదే అనే గ్రహింపుతో మేము అద్దెకున్నాం, మేము గృహ నిర్వాహకులం, ఏది మాది కాదు, లెక్క చెప్పాలనే భయంతోనే బతికే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.